హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్క రైతన్నకు ఉగాది శుభాకాంక్షలు, అలాగే రంజాన్ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. రేపు మనం వీడియో చేసే సమయం ఈవినింగ్ కావచ్చు కాబట్టి మళ్ళీ ఆ టైంలో చెప్తే బాగుండదు, అందుకనే ముందుగానే చెప్తున్నాను, ఎవరు ఏమనుకోవద్దండి. ఇక ఈరోజు మార్కెట్కి అయితే కాయలు నిన్నట్లాగే వచ్చినాయి. ఏడు వందల యాభై టన్నులు చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై వేలతో మొదలైంది ఈరోజు. టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. రేపు ఆదివారము ప్లస్ ఉగాది పండుగ సెలవు ఉంటుంది. సోమవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ మార్కెట్ అయితే జరుగుతుంది. ఎలాంటి సెలవులు అయితే ఉండవు అన్నారు మార్కెట్ వాళ్ళు. కాబట్టి సోమవారం రోజు నుంచి అన్న రేటు పెరిగితే బాగుంటుంది అనుకుంటున్నాను. అందరికీ కూడా మరొకసారి ఉగాది రంజాన్ శుభాకాంక్షలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై జవాన్, జై కిసాన్.